హలో ఎవ్రీవన్, జుట్టు కోసం ఎన్నెన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి అందంగా పెరగడానికి ఎంతెంతో అవి డైట్స్ ఫాలో అయ్యి జుట్టు అయితే అందంగా పెంచుకుంటాం. ఆ జుట్టును స్టైలిష్గా చేసుకోవడానికి హైదరాబాద్లో రీసెంట్గా ఒక మహిళ ఒక బ్యూటీ పార్లర్కి వెళ్ళింది. అక్కడ పనిచేసే ఆమెకి రిమూవర్కి, హెయిర్ రిమూవర్కి అలాగే జుట్టు స్ట్రైటనింగ్ చేసే క్రీమ్కి తేడా తెలియకుండా ఆ క్రీమ్ని ఆమె జుట్టుకైతే అప్లై చేసింది. దాంతో ఏముంది, ఉన్న పొడవైన జుట్టు కాస్త ఊడి గుండయింది. సో మనకి ఈరోజున్న మెంటాలిటీ ప్రకారం అందరికీ ఇన్స్టాంట్గానే అన్నీ ఇన్స్టాంట్గా కావాలి. స్లో ప్రాసెస్ ఏది మనకు నచ్చదు, అన్నీ తొందరగా అయిపోవాలి. సో అలా అయితే ఇలానే ఉంటుంది రిజల్ట్ అంటే. సో చూస్తున్నారు కదా ఎన్నెన్ని మోసాలు జరుగుతున్నాయి బయట. అసలు వెయిట్ లాస్ తగ్గించే విషయంలో కానీ, జుట్టుకు ఆ క్రీమ్స్ రాస్తే ఈ క్రీమ్స్ రాస్తే పొడవవుతుందని వాళ్ళ వాళ్ళ బ్రాండ్స్ని వాళ్ళు ప్రమోషన్స్ చేసుకోవడంలో కానీ నిజం ఎంతవరకు ఉందో తెలియదు, కానీ మనం అన్నీ అలా అప్లై చేస్తూ వాడేస్తూ ఉంటాము. సో జాగ్రత్తగా ఉండండి, ఇలాంటి మోసాలన్నీ జరుగుతున్నాయి. సో ఇంట్లోనే నేచురల్ చిట్కాస్ని, నేచురల్ రెమెడీస్ని ఫాలో అయ్యి ఆరోగ్యంగా జుట్టుని పెంచుకోవడానికి ట్రై చేయండి. ఏది పడితే అది తెలియని చోటుకెళ్ళి కాస్ట్లీ ఎంత అమౌంట్ పే చేసి ఇలా కొని తెచ్చుకోవద్దు ప్రాబ్లమ్స్ని. సో అందరికీ తెలియాలని ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మీరు కూడా చూసే ఉంటారు న్యూస్లో, రీసెంట్గా హైదరాబాద్లో జరిగింది ఒక 1 మంత్ బ్యాక్. సో ఇలాంటి మోసాలంతా జరుగుతుంటాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి ఉమెన్స్. మీకోసమే ఈ వీడియో. సో నచ్చితే లైక్.